హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను మీల్ మేకర్ తోటి samosa చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, పిల్లలు వేడివేడిగా స్నాక్స్ అడుగుతారు కదా, ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఎలా చేయాలో నేను చూపిస్తాను వీడియోలో. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు ఈ రెసిపీ ఎలా చేయాలో ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాస్ గోధుమ పిండి వేసుకున్నానండి. ఇది మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. సో నేను హెల్తీగా ఉండాలని గోధుమ పిండి వాడుతున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగా ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా మెత్తగా తడుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని హీట్ చేసుకోవాలి. వాటర్ హీట్ ఎక్కాక ఇందులోకి మీల్ మేకర్ వేసుకోవాలి. ఈ వేడి నీళ్ళలో మీల్ మేకర్ ఒక టూ త్రీ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత వాటర్ అంతా పోయేంత వరకు ఒక జాలి గంటలో వేసుకుంటున్నాను. ఇలా వాటర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని వీటిని కొంచెం వరకు పౌడర్లా అట్లా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు సేమ్ కీమాలా ఉంటుందండి చూడడానికైతే. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసుకుంటున్నాను. అలాగే రెండు పెద్ద ఆనియన్స్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఫ్రెష్ కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటున్నా. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటున్నాను. రుచికి తగినంత ఉప్పు, కారం కూడా వేసుకోవాలి. ఇది మీ ఇష్ట ప్రకారం వేసుకోండి ఉప్పు కారం అయితే. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకోవాలి. చేతితో అయితే మంచిగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, చపాతీ ముద్దని తీసుకొని ఇలా చపాతీలా చేసుకోవాలి. చాలా ఎంత పలుచగా అయితే అంత పలుచగా చేసుకొని చపాతీని పెనం మీద ఒకసారి కాల్చుకున్నానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇలా కాల్చుకున్న తర్వాత వీటిని చూడండి, ఇలా చూపించిన విధానంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని షీట్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా చేసుకో ఒకసారి ఇలా మనం కాల్చుకొని చేసుకుంటే మాత్రం క్రిస్పీగా వస్తాయండి samosa అయితే. వీడియోలో చూపిస్తున్నంత పలుచగా అయితే ఉండాలండి షీట్స్ అయితే. ఇప్పుడు ఒక గిన్నెలో పిండి తీసుకొని అలాగే కొంచెం వాటర్ వాటర్ వేసి పేస్ట్లా చేసుకుంటున్నాను. ఎందుకంటే samosa చేసుకున్నప్పుడు అతికించుకోవడానికి ఈజీగా ఉంటుందని.
చూడండి, ఇలా చేసుకుంటున్నాను. మరీ మెత్తగా కాకుండా ఇలా పేస్ట్లానే ఉండాలి. ఇప్పుడు షీట్స్ ఉన్నాయి కదండి, ఇప్పుడు samosa చేసేది ఉంటుంది కదా, సో ఇందులోకి షీట్స్ పెట్టేసుకొని సైడ్లకి ఇలా పేస్ట్ అప్లై చేసుకోవాలి. మధ్యలో ఇది మనం రెడీ చేసుకున్న మసాలా ఉంది కదా మీల్ మేకర్ది, అది వేసుకోవాలి. వేసుకొని క్లోజ్ చేసుకొని గట్టిగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు సైడ్స్కున్న చపాతీ ఉంది కదండి ఎక్స్ట్రా, అది మొత్తం షీట్స్ అన్ని ఇట్లా రిమూవ్ చేసుకొని గట్టిగా ప్రెస్ చేసుకుంటే samosa రెడీ అయిపోతుంది. ఇలా అన్ని అన్ని సమోసాలు చేసుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు సమోసాలన్నీ వేసుకుంటున్నాను. ఇవన్నీ క్రిస్పీగా వచ్చేంతవరకు, మంచి బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకుంటున్నాను. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చింది కదా బ్రౌన్ కలర్లో. ఇప్పుడు వీటిని తీసేసుకోవాలి. ఒక టిష్యూ పేపర్ పైన వీటిని తీసేసుకుంటున్నానండి. చాలా క్రిస్పీగా ఉంటుంది, లోపలైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కీమా అంటే ఇదే నమ్మేస్తారండి పిల్లలు కూడా, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా అన్ని సమోసాలు చేసుకొని పెట్టుకోవాలి. ఈవినింగ్ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. బయట కొన్నట్టే ఉంటుంది సేమ్. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.